ఏం జరుగుతుందో తెలియడం లేదు కానీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండి నియోజకవర్గంలో దళితుల మీద ఏదో ఒక అమానుషం, దాడి చేయడమా, అవమానించడమా, వాళ్ళ మీద కేసులు పెట్టడమా, ఏదో ఒకటి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఇటువంటి సంఘటనలు మనం చాలానే మాట్లాడుకున్నాం. తాజాగా ఇప్పుడు కూడా అటువంటిదే ఏకంగా పత్రికలు బ్యానర్ హెడ్డింగ్ పెట్టి రాసుకుంటూ పెద్ద హెడ్డింగ్ పెట్టి రాసుకుంటూ వచ్చారు, డిప్యూటీ స్పీకర్ ఇలాకాలో దళితులపై పోలీసుల అమానుష్యం అని. శ్మశాన వాటికలో బలవంతంగా రోడ్డు నిర్మాణానికి యత్నం, తీవ్రంగా ప్రతిఘటించిన దళితులు, ఉద్రిక్తత, రంగంలోకి ఏకంగా నలుగురు సిఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, మహిళా పోలీసులు, కానిస్టేబుళ్లు. దళిత మహిళలపై దౌర్జన్యం, దాడులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజే చేయిస్తున్నారంటూ బాధితుల ఆరోపణ. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు నియోజకవర్గంలో దళితులపై అమానుష దాడి జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం పామలపర్రులోని దళితుల శ్మశాన వాటికలో పక్క గ్రామానికి చెందిన ఆక్వా రైతుల కోసం ఆఘ మేఘాలపై రోడ్డు నిర్మాణాన్ని అడ్డుకున్న దళితులపై పోలీసులు విచక్షణారహితంగా విరుచుకుపడ్డారు. రోడ్డు నిర్మాణానికి సన్నాహాలు చేసిన అధికారులను దళితులు ఇటీవల పలుమార్లు అడ్డుకోవడంతో అధికారులు వెనుతిరిగారు. దీంతో బుధవారం ప్రొక్లైనర్లతో సహా ఒక్కసారిగా సర్వే బృందాలు, నలుగురు సీఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, పోలీసులు, మహిళా పోలీసులు పెద్ద ఎత్తున రంగంలోకి దిగడంతో ఆ ప్రాంతం రణరంగంగా మారి తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. దళితులు వీరిని అడ్డుకునేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని తోసుకుంటూ ముందుకెళ్లారు. ముఖ్యంగా దళిత మహిళలపై దౌర్జన్యానికి తెగబడ్డారు. ముందుగా దళితులను రెచ్చగొట్టి వారు గొడవ పడేలా చేసి వారిపై మహిళా పోలీసులను ఉసిగొల్పి ఆపై కానిస్టేబుళ్లను రంగంలోకి దించి వారిని కొట్టడం, దారుణంగా నెట్టేయడం వంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు. ముఖ్యంగా మహిళా పోలీసులను పంపించి దళిత మహిళలపై దాడి చేసేలా పోలీసులు వ్యూహం రచించారు. అంతేగాక మహిళా పోలీసులు వారి వస్త్రాలు చిని లాగేందుకు బరి తెగించారు. అయినా దళితులు ఉదయం నుంచి సాయంత్రం వరకు పోరాడుతూనే ఉన్నారు. దీంతో పోలీసులు సర్వే బృందాలను రెండుగా విభజించి ఒక బృందం స్థానికంగా ఉండేలా, మరో బృందం కోలమూరు మీదుగా శ్మశానం చివరకు చేరుకొని ఆ వైపు నుంచి సర్వే చేసేలా పథకం రచించారు. ఇది గమనించిన దళితులు అక్కడికెళ్ళి వారిని అడ్డుకునేందుకు యత్నించారు. ఒక దశలో విద్యుత్ మీటర్లను పట్టుకొని రోడ్డు వేయడం నిలిపివేయకపోతే ఆత్మహత్యకు పాల్పడతామంటూ దళితులు హెచ్చరించారు.
సర్వే బృందాలను దళితులు అడ్డుకోవడంతో పోలీసులు నేరుగానే దాడికి దిగారు. తేలి వెంకట్రావు అనే వ్యక్తిని ఉండి ఎస్ఐ దారుణంగా కొట్టడంతో అతడు స్పృహ కోల్పోయాడు. ఎస్ఐతో పాటు మరో ఏఎస్ఐ, కానిస్టేబుల్ కూడా అతడిపై దాడి చేసి పక్కనే ఉన్న బోదెలోకి తోసి కాళ్లతో తన్నినట్లు దళితులు ఆరోపిస్తూ ఉన్నారు. అపస్మారక స్థితికి చేరిన బాధితుడిని దళితులు పాములపర్రు రాష్ట్రీయ రహదారిపై తీసుకొచ్చి ధర్నా చేపట్టారు. అనంతరం బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. అంతకుముందే ధర్నా చేస్తున్న సమయంలో గ్రామానికి చెందిన పరదేశి అనే వ్యక్తి కూడా స్పృహ కోల్పోవడంతో అతన్ని కూడా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారడంతో ఇతర మండలాల నుంచి పోలీసులు పెద్ద ఎత్తున రంగంలోకి దిగారు. అయితే తాడో పేడో తేల్చేసుకుంటామంటూ ఇటు దళితులు, అటు సర్వే మధ్యలో పోలీస్ అధికారులు పామలపర్రులోని శ్మశానం వద్దే మకాం వేశారు. ఇదిలా ఉంటే దళితులపై దాడులకు డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు అధికారులను ఆదేశిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. మా శవాలపై రోడ్డు వేయాలని, అప్పుడు కానీ ఎమ్మెల్యేకి సంతోషంగా ఉండదేమో అని ఆందోళనకారులు కన్నీటి పర్యంతమయ్యారు. గ్రామానికి చెందిన నాయకులను కూడా భయభ్రాంతులకు గురి చేయడంతో వారంతా తమకు సహకరించడం లేదని ఆవేదన చెందుతున్నారు.